రామ్టాక్కి తిరిగి స్వాగతం. వక్ఫ్ సవరణ బిల్లు ఈ బడ్జెట్ పార్లమెంటు సమావేశాల్లో ఆమోదం పొందే అవకాశాలు మెండుగా ఉన్నాయి. నిన్ననే నేను మునంబం, ఒక 2-3 రోజుల క్రితం అనుకుంటా, కేరళలో మునంబం అంశం ద్వారా వక్ఫ్ సవరణ బిల్లు కావాలని కేరళ క్రైస్తవులు ఎలా కోరుకుంటున్నారో ఓ వీడియో చేశాను. ఇవాళ అసలు ముస్లింల్లోనే అందరూ వ్యతిరేకిస్తున్నారనేది శుద్ధ అబద్ధం. ముస్లింల్లో సామాన్య ముస్లింలు చాలామంది వక్ఫ్ సవరణ బిల్లు రావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే వక్ఫ్ బోర్డుల వల్ల వాళ్ళకు వచ్చినటువంటి ఉపయోగం లేదు. సామాన్య ముస్లింలకు ఏదైతే ఆ ప్రాపర్టీస్ నుంచి వచ్చేటువంటి డబ్బుల ద్వారా లబ్ధి రావాలో అది రావటం లేదు. ఎందుకంటే ట్రాన్స్పరెన్సీ లేదు, అవినీతి మయమైపోయినాయి వక్ఫ్ బోర్డులన్నీ కూడా. సో ఇవాళ సామాన్య ముస్లింలు ఖచ్చితంగా సవరణలు రావాలని కోరుకుంటున్నారు. కాకపోతే వాళ్ళ వాయస్సు టీవీల్లో వినపడదు, ముల్లాలు మౌలానాల వాయస్సే వినపడతా ఉంటుంది. వాళ్ళకి మద్దతు ఇచ్చే రాజకీయ ఓటు బ్యాంకు రాజకీయాల నాయకుల వాయిస్సే వినపడతా ఉంటుంది. కానీ సామాన్య ముస్లింల పరిస్థితి అది కాదు. మనకు తెలిసి మొదటి నుంచి ఏమనుకుంటున్నాం, సున్నీలు షియాలు ఇట్లా రెండు వర్గాలు ఉన్నాయనుకుంటున్నాం. భారత్లో అది కాదు. భారత్లో ఇవాళ పస్మండా ముస్లింలు చాలా దేశాలు, చాలామందికి ఇది అదవరికి లేనిది చైతన్యం పెరిగింది వాళ్ళల్లో. ఎవరి పస్మండా ముస్లింలు? ముస్లింలలో కొద్ది శాతమే అక్కడి నుంచి వచ్చి పర్షియా నుంచి, టర్కీ నుంచి, అరబిక్ నుంచి ఈ మూలాలు ఉన్నటువంటి వాళ్ళు వచ్చి ఇక్కడ మిగిలిపోయిన వాళ్ళు కొద్ది శాతమే. తర్వాత ఇక్కడ అగ్రవర్ణాల్లో నుంచి కన్వర్ట్ అయిన వాళ్ళు మరికొంత శాతం. ఇది కలిపి దీన్ని మొత్తాన్ని కలిపి అష్రఫ్లు అంటారు. అంటే కులీన వర్గాలు, ఒక మాటలో తెలుగులో చెప్పాలంటే కులీన వర్గాలు, ఎలైట్ సెక్షన్స్. వీళ్ళే ముస్లిం రాజకీయాలను శాసిస్తున్నారు, మసీదుల్ని శాసిస్తున్నారు, విద్యా సంస్థలను శాసిస్తున్నారు. అంత సామాన్య ముస్లిములకి ఎటువంటి పరిస్థితుల్లో బెనిఫిట్స్ రాకుండా మొత్తం కబ్జా చేస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే ఈ ఆష్రఫ్ ముస్లింలు. వీళ్ళనే కులీన వర్గాలు అంటాం. కాబట్టి రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాడు ఏదో కులాలు, హిందువుల్లో కులాలను గురించి. అసలు ముస్లింల్లో 80% ఉన్న పస్మండా ముస్లింలు ఎవరిళ్ళు? భారతీయ మూలాలు ఉన్న వాళ్ళు, ఓబీసీలు, దళితులు ప్రధానంగా. వీళ్ళు ముస్లింలుగా కన్వర్ట్ కాబడ్డ వాళ్ళు. వీళ్ళకి రాజకీయ ఫలాలు కానీ, విద్యా ఫలాలు కానీ, అభివృద్ధి ఫలాలు కానీ ముస్లింలలో దొరకటం లేదు. వీళ్ళని చివరికి పెళ్ళిళ్ళు కూడా వీళ్ళతోటి వియ్యబందటానికి ఈ అష్రఫ్లు ఇష్టపడరు. అష్రఫ్లు వాళ్ళల్లో వాళ్ళే పెళ్లి చేసుకుంటారు, ఎండోగమి అంటారు. రెండో చోటకి వెళ్ళరు. వీళ్ళ మిగతా ముస్లింల్లో తోటి పెళ్లి చేసుకోరు వీళ్ళు. అంటే ఆ కులీన వర్గాలు వాళ్ళు ఒక సెక్టుగా ఉండటమే కాకుండా ఈ ముస్లిం రాజకీయాలను అడ్డం పెట్టుకుని వాళ్ళే లబ్ధి పొందుతున్నారు. ఎట్లయితే తలాక్ ఓ విపరీతంగా టీవీల్లో గొడవ చేశారు తలాక్ బిల్లు వచ్చినప్పుడు, ఓ అది జరుగుతుంది ఇది జరుగుతుంది, ఏమీ జరగలేదు. ముస్లిం మహిళలు హ్యాపీగా ఉన్నారు ఇవాళ తలాక్ బిల్లు వచ్చిన తర్వాత. ఎందుకంటే భయపడుతున్నారు. అదొరకలాగా వాట్సాప్లో మెసేజ్లు ఇవ్వటం అంత తేలిక కాదు ఇప్పుడు. అట్లానే ఈ వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్ కూడా ఏ విధంగా అయితే ఇవాళ ఈ దీంట్లో సవరణలు వస్తాయో, సవరణలు వస్తే లబ్ధి పొందేది 80% ఉన్న సామాన్య ముస్లింలు, ఓబీసీలు, దళితులు, కన్వర్ట్ అయిన ముస్లింలు, కన్వర్ట్ అయిన వాళ్ళు. అందుకని వాళ్ళు ఇవాళ ఒక ఆర్గనైజేషన్ పెట్టుకున్నారు, All India Pasmanda Muslim Mahaz. All India Pasmanda Muslim Mahaz పేరుతోటి నిన్న న్యూస్ 18లో ఒక ఆర్టికల్ వచ్చింది. షరీక్ ఆదీబ్ అన్సారీ వర్కింగ్ ప్రెసిడెంట్ అట. వాళ్ళ డిమాండ్స్ అన్నీ ఏ విధంగా ఏకరువు పెడుతూ ఒక పెద్ద ఆర్టికల్ రాసి, ఇటీవల కాలంలో వింటున్నాం ఉత్తరప్రదేశ్లో కూడా బాగా ఈ పస్మండా ముస్లింల యాక్టివిటీ బాగా పెరిగింది. వీళ్ళు చెప్పే డిమాండ్స్ చాలా సహేతుకంగా ఉన్నాయి. మాకు రాజకీయ ప్రాతినిధ్యం లేదు, పార్లమెంట్లో ఇప్పుడు కనపడే ఎంపీల్లో పస్మండా ముస్లింలు ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది. ఎవరండి అష్రఫ్లు అంటే? కులీన వర్గంలో ఎవరుంటారు? సయ్యద్లు, షేకులు, మొఘళ్ళు, పఠాన్లు, ఇటువంటి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఈయన అన్సారీ, ఈయన అదీబ్ అన్సారీ, షరీక్ అదీబ్ అన్సారీ. అన్సారీ అంటే ఈ పస్మండా ముస్లిమ్స్. వీళ్ళు 80% ఉన్నారు, అది మనం మర్చిపోవద్దు. వాళ్ళు అడుగుతుంది అంటే మాకు రాజకీయ ప్రాతినిధ్యం కావాలి. తర్వాత ఈ ఎలైట్ ముస్లిం స్కూల్స్ ఉన్నాయి, వాటిల్లో మాకు అసలు ప్రాతినిధ్యం లేదు, దాంట్లో ప్రాతినిధ్యం కావాలి. అట్లనే మాకు ఈ రిజర్వేషన్ వక్ఫ్ బోర్డులు, మీరు వక్ఫ్ బోర్డులు అని చెప్తున్నారు. ఈ వక్ఫ్ బోర్డులో 50% మాకు రిజర్వ్ చేయండి, మాకు 80% జనాభా ఉన్నాం, కనీసం 50% మాకు రిజర్వ్ చేయండి అని ప్రభుత్వాన్ని అడుగుతున్నారు వీళ్ళు. తర్వాత అసలు ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు, ఇన్కమ్ అండ్ ఎక్స్పెండిచర్ అంతా కూడా సిఏజీ పర్యవేక్షణలోకి తీసుకురావాలా, రెగ్యులర్గా ఆడిట్ చేసి పబ్లిక్ డొమైన్లో పెట్టాలి, జవాబుదారీతనం కావాలని చెప్పి అడుగుతున్నారు. డిజిటైజేషన్ రికార్డ్స్ అని డిజిటైజేషన్ కావాలని అడుగుతున్నారు. సో కాబట్టి ఇందుట్లో చాలా సవరణ బిల్లులో ఉన్నాయి. స్థూలంగా వీళ్ళు వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతు ఇస్తున్నారు. మనకు టీవీల్లో కనపడి హడావుడి చేసే వాళ్ళని గురించి ఆలోచించద్దు. సామాన్య ముస్లింలు దీనికి చాలా అనుకూలంగా ఉన్నారు. కాకపోతే వీళ్ళని ఎడ్యుకేట్ చేయటం అనేది ఒక పెద్ద టాస్క్. ఎందుకంటే ముస్లింలో నుంచి రావాలి వీళ్ళని ఎడ్యుకేట్ చేసేవాళ్ళు. అది తక్కువ శాతం ఉన్నారు. ఇదే దురదృష్టం. ఈ పస్మండా ముస్లిం ఆర్గనైజేషన్ అనేది ఇవాళ చాలా ఎఫెక్టివ్గా నార్త్ ఇండియాలో పనిచేయటం మొదలు పెడుతుంది. ఇది గనక ముందుకు వచ్చేసేటట్టయితే సామాన్య ముస్లిం నుండి ఎడ్యుకేట్ చేయటం అనేది మాత్రం పెద్ద సమస్య కాదు. ఇప్పటికే వాళ్ళు ఆ పనిలో ఉన్నారు. ఇప్పటికే షియాలు, బొహ్రాలు, ఆఫ్ఘన్లు వీళ్ళందరూ కూడా టీవీల్లో మాట్లాడే వాళ్ళకి మద్దతు ఇవ్వట్లేదు. వాళ్ళు భారత ప్రభుత్వ వక్ఫ్ సవరణ బిల్లుకి మద్దతు ఇస్తున్నారు. పస్మండా ముస్లింలు కనుక క్లిక్ అయితే అసలు మెజారిటీ ముస్లింలే వీళ్ళ వైపు ఉంటారు. ఇవాళ కాకపోయినా ఒక్కసారి సవరణ బిల్లు ఆమోదం పొందిన తర్వాత గనక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఎప్పుడైతే అకౌంట్స్ జారీ, ఎందుకంటే మహిళలు దాంట్లో బోర్డులో చేరతారు. ప్రభుత్వం తెలివిగా ఈ పస్మండ్ ముస్లిమ్స్లో సంబంధించినటువంటి వాళ్ళని వక్ఫ్ బోర్డులో పెట్టాల్సిన అవసరం ఉంది. ఇంతవరకు వీళ్ళకి అసలు అక్కడ స్థానమే లేదు. అంతా ఈ అష్రాఫ్ ముస్లింలే క్యాప్చర్ చేశారు. ప్రభుత్వం ఈ వక్ఫ్ బోర్డుల్లో ఈ పస్మండా ముస్లిం నామినేట్ చేయాలా? ఎనివే ఇద్దరు మహిళలకి స్థానం ఉండబోతుంది కాబట్టి వాళ్ళు కూడా ఉంటారు. ఇవన్నీ వచ్చిన తర్వాత ముస్లిం ప్రజానీకంలో కూడా ఖచ్చితంగా దీని మీద చైతన్యం పెరుగుతుంది. ఈ టీవీల్లో గొడవ చేసేవాళ్ళు వాళ్ళ స్వార్థం దెబ్బ, వాళ్ళకి వాళ్ళ హక్కులు పోతున్నాయి, వాళ్ళ ప్రివిలేజెస్ పోతున్నాయి అనేది తప్పితే ఇంకోటేం లేదు. సో రాబోతుంది మోర్ ట్రాన్స్పరెన్సీ, పారదర్శకతోటి జవాబుదారీతనంతో వచ్చేటువంటి వక్ఫ్ సవరణ బిల్లు కోసం ప్రతి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అందులో సామాన్య ముస్లిములు కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడా అని. ఈ పార్లమెంట్ సెషన్లోనే ఆమోదం పొందబోతుంది. అదొక చరిత్రాత్మక బిల్లుగా మారబోతుంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.